హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయట్లేదు. ఏంటంటే నేను 10 రోజుల నుంచి వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్. ఎందుకు పెట్టలేదు ఏందనేది కూడా చెప్తాను. మరి నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత వీడియో పెడదాంలే అని చెప్పేసి అని అనుకున్నాను. తర్వాత ఇంకేందంటే కుదరలేదు. ఇవాళకైతే ఇల్లు కంప్లీట్ అయిపోయిందిలే, పైన కింద. బయటేమో బాగా వర్షం పడుతుందండి, అందుకని చెప్పేసి అని వేడిగా ఏదన్నా తిందామని చూసి పకోడీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే ఫ్రెండ్స్ ఇల్లు బాగా క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే మనకు తెలిసింది సోపే వాడాలి. వేరే అయ్యి ఇప్పుడు అన్నీ వస్తున్నాయి కదా లిక్విడ్ టైప్లో. ఆ లిక్విడ్ వాడితే ఏంటంటే గిట్టినోళ్ళకి బాగానే ఉంటుంది, గిట్టినోళ్ళకి ఏంటంటే ఫేస్ మీద కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా వస్తుందన్నమాట, లైట్గా గుల్లల్లాగా అట్ట. నేను ఒక లిక్విడ్ వాడాను, అది నాకు పడలేదు ఫ్రెండ్స్, అందుకని నేను సరిగా మీకు ఫేస్ చూపించలేకపోతున్నా. అంతే, ఇంకేం లేదు. ఇంకొచ్చేసి హౌస్ క్లీన్ చేసిన తర్వాత వీడియో అయితే పెడతానన్నాను కదా ఫ్రెండ్స్. నేను క్లీన్ చేశాను కానీ ఇవాళతోటి కంప్లీట్ అయిపోయిందనమాట. వీడియో అయితే మీకు క్లియర్గా పెడతాను, ఊరికలా చూపిస్తూ ఉన్నాను. ఇంకోటి వచ్చి ఏంటంటే ఏదైనా కానీ ఫ్రెండ్స్ ఆడపిల్లలకి కొద్దిగా అంటే ఎమ్మటనే వెనకటి రోజుల్లో ఏంది 13 సంవత్సరాలకి 12 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే పల్లెటూరులో చేస్తున్నారనమాట. సిటీలో ఏంటంటే చదువుకొని జాబులు చేస్తా కొంతమంది చేయట్లేదు, కానీ కొంతమంది పల్లెటూరులో ఏంటంటే అమ్మటిని 13 సంవత్సరాలకి 14 సంవత్సరాలకే మ్యారేజ్ చేస్తున్నారు. ఎవరు అలా చేయమాకండి. ఎందుకంటే చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి తెలియదు, కొంత తెలియక వాళ్ళకి అవతలోళ్ళు మన ఇంటి దగ్గర అంటే మనమే ఉంటాము. ఇప్పుడు మనకు కావాల్సిన మన నాన్న అడిగి తెప్పించుకొని అమ్మని అడిగి తెప్పించుకొని తింటూ ఉంటాము కదా. ఆ 12 సంవత్సరాలు 13 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేస్తే <clears throat> ఏమవుతుందంటే ఎవరిని అడగాలి ఇంకా? తెలిసిన వాళ్ళని ఇప్పుడు మన హస్బెండ్నే మనం అడగాలి, పొలాన్ని ఇదే అట్టా ఎట్టని. అప్పుడు ఏంది ఈ అమ్మాయి ఎట్ట అడుగుతుంది ఏంది తినేయి అని అనుకుంటారు. అదే తండ్రి అయితే అట్ట అనుకోడు కదా. అదొకటి. కొద్దిగా లోకం జ్ఞానం అనేది తెలిసిన తర్వాత ఏంటంటే ఒక 15 ఇప్పుడు ఆ మెచ్యూరిటీ అయిన తర్వాత కూడా ఏమైంది 20 సంవత్సరాలు చేస్తే తప్పే ఉంది అప్పుడు దాకా అనుకో. ఆడపిల్లకు కూడా కొద్దిగా వంట అవి నేర్చుకుంటుంది, తర్వాత ఎవరితోటి ఎలా మాట్లాడాలో తెలుసుకుంటుంది. అప్పుడు మ్యారేజ్ చేస్తే ఏంటంటే భర్త ఏదన్నా గబాల్న ఏదన్నా మాట తూలినా కానీ నా భర్తే కదంట్లే, సరే అన్నాళ్లే అంటే అన్నాళ్లే అని చెప్పేసి అని సర్దుకొని పోయే మనస్తత్వం అనేది వస్తుందన్నమాట. ఈ 13, 14 సంవత్సరాల పెళ్ళిళ్ళు చేస్తే ఏంటంటే కోపం అనమాట. ఏదన్నా అన్నా కానీ మా అమ్మని ఎందుకు అనాలి, మా నాన్న ఎందుకు అనాలి, నన్ను ఎందుకు అంటున్నావు అని ఎదురుకెదురు సమాధానం చెప్తాము. ఆ ఎదురుకెదురు సమాధానం చెప్పిందే తర్వాత పెద్ద సర్దుకొని ఉండేవాళ్ళు ఉంటారు, సర్దుకోకుండా విడిపోయేవాళ్ళు కూడా ఉంటారు. అదేంటంటే తెలిసి తెలియక మనం చేసే పొరపాటు పనులేనమాట. అంటే అంత చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేస్తే అలా జరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నేను నా ఫ్రెండ్ సర్కిల్లోనే చూశాను ఫ్రెండ్స్. పుట్టింటికాడ కొద్దిగా ఈ తిని పెళ్ళైన తర్వాత ఏంటంటే ఈ తిన్న అలవాటే ఉంటుందన్నమాట. ఈ తిన్న అలవాటు సప్పున ఏంటంటే వాళ్ళకి పిల్లలు పుట్టక ముందు బాధ్యత అనేది తెలియదు లేడీస్కి. కొంతమందికి ఏంటంటే పుట్టింటికాడ తిన్న అలవాటే ఉండి అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నాకు అవి కావాలి ఇవి కావాలని అడుగుతూ ఉంటారు. అర్థం చేసుకున్న భర్త ఏంటంటే తీసుకొచ్చిస్తాడు. అర్థం చేసుకోలేని మూర్ఖుడు ఉంటాడు చూసారా ఫ్రెండ్స్. వాళ్ళు ఏంటంటే తెచ్చిచ్చేది ఒకసారి అయితే జనంతో చెప్పేది 10 సార్లు చెప్తాడనమాట. ఏమని, చూడు ఐదెమ్మంటది ఇదెమ్మంటది, ఎప్పుడు తినే రందేను, రెండో రందే లేదు అని చెప్పేసని. ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే మా ఫ్రెండ్ జీవితంలోనే జరిగింది ఇది. ఆ అమ్మాయి పుట్టింటి కాడ బ్రహ్మాండంగా బతికిందనమాట. తర్వాత ఒక ఆయనకి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి ఏంటంటే తినే వయసు కదా, అవి కావాలని చెప్పేసి అని తింటా ఉంటే నాకు అవి తీసుకురా ఇవి తీసుకురా అని చెప్పేసి అని తెప్పించుకొని తింటా ఉంటే ఏంది 10, 20కే రోజుకొచ్చి ఒక 10 రూపాయలు 20 రూపాయలు తేటానికే అల్లాడిపోయేవాడు అనమాట. వామ్మో ఏంది ఈ అమ్మాయి ఎట్ట తింటుంది అని చెప్పేసి అని వారానికి ఒకసారి 20 రూపాయలకి అవి తీసుకొచ్చేవాడు అనమాట. అంతకంటే ఎక్కువ తీసుకొచ్చేవాడు కాదు. ఆ వారానికి 20 రూపాయలు అంటే అప్పుడు ఎంత అవుతుంది అమ్మాయి నెలకి, నువ్వేంది ఇట్ట పై తిండికి అలవాటు పడ్డావు అని చెప్పేసి అని ఆ అమ్మాయిని అంటూ ఉండేవాడు. ఆ అమ్మాయి ఏంటంటే ఇంకా పుట్టింటి కాడికి వచ్చినప్పుడల్లా ఇంకా అమ్మాయి కోరికలన్నీ తీర్చుకుంటూ ఉండేదన్నమాట. తినేయి అవి కావాలి ఇవి కావాలని చెప్పేసి అని. అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే కోపం వస్తుందన్నమాట. తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఇంకా ఆ అమ్మాయి మొదలే తిండి, ఇంకా తిండి పిచ్చి కదా, ప్రెగ్నెంట్ అయితే ఎవరైనా అవి తినాలి ఇవి తినాలని ఉంటుంది. అయితే తీసుకురమ్మంటే ఏంది ఎప్పుడు తినాలి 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 అంటానే ఉంటావు, తినే రందేంది నీకు, మీ అమ్మ మీ నాన్న నిన్నిట్ట పెంచారా, పై తిండి ఏంది, మగోళ్ళలాగా తింటున్నావు అట్టా ఇట్టని ఆ అమ్మాయిని అట్టనేవాడంట. ఇక ఆ అమ్మాయి ఇటు భర్త తీసుకొచ్చి పెట్టేవాడు కాదు, పుట్టింటికి వెళ్తేనే తినేది, లేకపోతే లేదు. ఆ పుట్టిల్లు ఏమైనా దగ్గర ఉందా అలా టక్కన పోయి తిని రావటానికి? ఒక ఊరికి వెళ్ళాలి. అది కాక ప్రెగ్నెంట్తో ఉంటే వెళ్తే ఏదో ఐదో నెలనో లేకపోతే శ్రీమంతం అయిన తర్వాత తీసుకెళ్ళి కన్నా దాకా ఆడ పెట్టుకోవటమే జరిగిద్ది. కానీ ఇంక పొద్దుగూకులు అయితే వెళ్ళటానికి ఉండదు కదా. ఆ అమ్మాయి అయితే తిండికైతే నిజంగా ఫ్రెండ్స్ అల్లాడిపోయిందంట. అసలు మామూలుగా కాదు అల్లాడిపోవటం. ఇక ఏం ఊరు బట్టలేక తిండికి ఏం చేసేది, ఆయన లేనప్పుడు, వాళ్ళ ఆయన లేనప్పుడు అంట వాళ్ళ ఆయన జేబులో 5, 10 తీసుకునేది. ఏదో ఒకటి ఇళ్ళమ్మట వస్తాయి కదా, అవి ఏదన్నా కొనుక్కునేది, సైలెంట్గా ఉండేదంట. లేదంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు అన్నీ తెప్పించుకొని తిని వాళ్ళ అమ్మాయి అమ్మాయి 500 లేకపోతే ఎంతో కొంత చేతిలో పెట్టి అవి ఖర్చు పెట్టుకుంటే అవి కూడా తీసుకునేవాడేనంట. భలే హింస పెట్టాడంట ఆ అమ్మాయిని. అప్పుడు ఏంటంటే అమ్మాయిది తినే వయసు ప్లేస్ అంటే చిన్న వయసులో పెళ్లి చేశారు కదా, తినే వయసు. అదిగాక అమ్మటనే 15 సంవత్సరాలకే ఆ అమ్మాయికి పిల్లోడు కూడా పుట్టాడంట. 14 సంవత్సరాలకి పెళ్లి చేస్తే 15వ సంవత్సరంలో ఆ అమ్మాయికి పిల్లో పిల్లోడో కూడా పుట్టాడు. ఇంకా ఆ అమ్మాయి ఏం చేసిద్ది, ఇక ఆ అమ్మాయికి ఏంటంటే ఇక ఆడేది ఈ పిల్లే ఒక పిల్ల, మళ్ళీ ఆ పిల్లకి ఇంకో పిల్లోడో పిల్లో. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే అవి తినాలి ఈ తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఈ పిల్లోడో పిల్లో పాలు తాగుతూ ఉంటారు. ఏంటి అప్పుడు పరిస్థితి? పాలు తాగేకుంది బిడ్డ, తల్లి పాలు తాగేకుంది తల్లికి ఆకలేస్తూనే ఉంటుంది కదా. ఏదన్నా తినాలన్నా ఇంట్లో వాడు తెచ్చిపెట్టడు. ఏం చేయాలి, ఇక లాభం లేదని చెప్పేసి అని ఆ అమ్మాయి అయితే సరే ఇప్పుడు కన్నా తర్వాత ఒక 5 నెలల దాకా పుట్టింటి దగ్గర ఉంటారు కదా మామూలుగా సిజరింగ్ అయితే, ఆ పుట్టింటి దగ్గర ఉంటే 5 నెలలు అయితే వాళ్ళ అమ్మోళ్ళు కొద్దిగా అయ్యి నీసు తగలని అయ్యి ఇయ్యి బ్రహ్మాండంగా చూసుకున్నారంట. ఇంక ఇక్కడికి రావాలంటే అమ్మాయికి భయం వేసేదంట, మా అమ్మాయి ఇక్కడికి వస్తే మళ్ళీ నాకు తిండికి ఇబ్బంది ఏమో అని చెప్పేసి అని. అలాంటి అమ్మాయి ఫ్రెండ్స్ ఇప్పుడైతే అసలు ఇప్పుడు ఏదన్నా తిను అని మనం పెట్టినా కానీ తింటాలే అని అంటది కానీ తొందరపడి తినదు. ఎందుకంటే ఆ అమ్మాయికి కొద్దిగా వయసు ఇప్పుడు, అప్పుడు తినే వయసు. పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి తెలుసుకున్న తర్వాత కాపురం పొజిషన్ అని కొద్దిగా వయసు పెరిగే కొంది ఆహా ఇది నా కాపురం, నేను ఇలా తినకూడదు, లేదా ఇలా తినాలి, ఇలా మనం ఒక రూపాయి ఆదాయం చేసుకోవాలని తెలిసిద్ది. ఆ చిన్నపిల్లప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే తింటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ అమ్మాయి అయితే అసలుకి ఏమి కొనుక్కొని కూడా తిందనమాట. ఇంకెప్పుడన్నా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మాయి చేస్తా ఉంటా ఉంటే అవి తింటా హ్యాపీగా. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకా ఆ మొగుడు కొద్దిగా సాదిష్టతనంగా ఉంటాడు కదా, అయినా కానీ ఓర్పు పట్టి ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు పుట్టి ఇప్పుడు బ్రహ్మాండంగా బాగున్నారనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను లాస్ట్లో రేపటి వీడియోలో పెడతా, ఇవాళ వీడియో లెంత్ ఎక్కువైంది, రేపటి వీడియోలో పెడతాను. మా ఇంటికి ఒక అతిథి వచ్చిందనమాట, చిన్న అతిథి.